సగవాడ రామాంజనమ్మ, నాది ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా. నేను అభ్యుదయ మానవ హక్కుల అవేర్నెస్ సంస్థ జాతీయ చైర్మన్, అలాగే ఫౌండర్ను. ఈరోజు తాడపత్రి టౌన్లో JVM party round table meeting ఏర్పాటు చేసిన పెద్దలకు, అలాగే తాడపత్రి టౌన్ అధ్యక్షులు చుట్టా ప్రసాద్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఈరోజు మనము ఈ స్టేజ్ ఈ రేంజ్లో అంటే నాకు తెలిసి ఇది పెద్ద రేంజ్ అనుకున్నాను నా దృష్టిలో. ఎందుకంటే మనము గతంలో ఓటు వేయాలంటే, నే గతంలో అంటే పూర్వకాలంలో ఓటు వేయాలంటే ఎంతో ఉన్నవాళ్ళు, క్యాస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు ఉండేదని పెద్దలు చెప్తుంటే నేను విన్నాను. కానీ మనకు మన భారత రాజ్యాంగ అంబేద్కర్ గారు మనకు, ఎందుకంటే మనం ఎందుకు ఇలాగే ఉండాలా, మనం ఎందుకు అణిచివేతలోనే ఉండాలా అనే ఒక ఉద్దేశంతో మనకు ఓటు హక్కు అనేది కల్పించాడు. ఈరోజు ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఈరోజు ధైర్యంగా మనకు ఏ ప్రభుత్వం అయితే, ఏ నాయకుడైతే మంచి చేస్తాడో ఆ నాయకుడికి ఓటు వేయాలా, అది మన నిర్ణయంతో మనకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని మనం వినియోగించుకోలేదని నేను ఇప్పటికి కూడా అనుకుంటున్నాను. ఎవరు వినియోగించుకోలేదు. కానీ అది నువ్వు పాలేరు అవుతావా, రాజ్యం ఏలే నాయకుడు అవుతావా అంటే మనం పాలేరు అవుతామా అని ఇప్పుడు కూడా పాలేరుగానే పనిచేస్తున్నాము. నేను ఎవరిని మనోభావాలు దెబ్బతినాలని నేను మాట్లాడలేదు. మీ మనోభావాలు దెబ్బతింటే క్షమించండి. నాలో ఉండే బాధ నేను చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. కానీ మనము ఈరోజు మనకిచ్చిన అవకాశాన్ని మనం ఎందుకు, మన హక్కును మన హక్కును మనం ఎందుకు వినియోగించుకోలేకపోతున్నాము? మనకిచ్చిన ఈ ఒక్క అవకాశాన్ని మనం వినియోగించుకోలేక, అన్న చెప్పారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఎందుకంటే ఈ రోజు మనం ఈ స్థాయిలో మనం ఒక మాట మాట్లాడాలన్నా ధైర్యంగా నిలబడేది మనమే. ఒక ముందుకు వెళ్ళి ఒక కట్టె పట్టుకొని యుద్ధానికి నిలబడాలన్నా మనమే. అవధిక అవధిక పర్సన్ని ఎదిరించి మాట్లాడేంత దమ్ము ధైర్యం మనకే. కానీ ఓట్ల సంఖ్యలో వెళ్తే చాలా వరకు ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళ ఓట్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది. కానీ క్యాడర్లు పదవుల వచ్చేందుకు మనకేం ఉండవు. ఉంటాయి, వాళ్ళకు వంద ఉంటే మనకు రెండు భాగాలు, రెండో మూడో ఉంటాయి. ఆ రెండు మూడు ఇచ్చినా కూడా, ఆ రెండు మూడు క్యాడర్లు ఇచ్చినా కూడా మనకనేది విలువ ఎక్కడ ఉండదు. వాళ్ళకు ఒక విలువ ఉంటే మనం ఎంచేపుణ్ణి ఆడే అంటాం. ఆ అవకాశం ఎవరు ఇచ్చినారంటే మనం ఇచ్చున్నాం. అందుకు ఇప్పటికైనా కానీ మన తరం ఇట్లున్నా రాబోయే మన పిల్లల తరమైనా బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు అయినా బాగుండాలి.